ఈరోజు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే గోల్డ్ రేట్ ఈరోజు తగ్గింది అంటున్నారు. ఒక 7-8 థౌసండ్ తగ్గిందని అంటున్నారు. చూడండి, యూట్యూబ్లో అయితే లైవ్ కూడా ఇస్తున్నారు. సుమన్ టీవీ వాళ్ళు వైజాగ్ లైవ్ ఇస్తున్నారు. ఒకసారి చూసుకోండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయండి తీసుకోవడానికి. కానీ బంగారం కొనాలి అని చెప్పి అప్పు చేసి అయితే ఎవరు తీసుకోవద్దండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది. కొంతమంది తగ్గుతుంది అని చెప్తున్నారు, కొంతమంది పెరుగుతుంది అని చెప్తున్నారు. మరి ఏమవుతుంది ఏటో. పేదవాళ్ళకైతే చాలా కష్టం. వాళ్ళైతే ఎలా గోల్డ్ కొనాలని అనుకుంటున్నారు? పేదవాళ్ళంటే మనమేమి పెద్ద హై లెవెల్లో ఉన్నోళ్ళం కాదు, మనం మిడిల్ క్లాస్కి కూడా కష్టమేనే. ఇంకే గోల్డ్ ఉందో అది ఉంచుకోవడం తప్ప కొత్తగా అయితే ఏది కూడా తీసుకోలేము మనం. ఇంకా నాకైతే ఇయర్ రింగ్స్కి ఒక స్వీట్ మెమొరీ, మా చిన్నోడు పుట్టేటప్పుడు కొన్నానని. ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఈ మోడల్ దొరకట్లే. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కదండి. 2002లో తీసుకున్నాను. అప్పుడు నేను చీటీలు వేసి తీసుకున్నాను 2002లోని. దీని రేట్ కూడా 2200 ఇప్పటికీ ఉన్నాయి. మా చిన్నోడు పుట్టి 15 డేస్కి నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అందుకే నేను ఇప్పటికీ ఇవి పెట్టుకుంటాను, నాకు చాలా ఇష్టం. ఒక్క పూస కూడా పడలేదు చూడండి. నేను ఇవన్నీ కూడా వెస్ట్ బెంగాల్లో తీసుకున్నాను. చూసారా? ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుందా? చిన్న చిన్న ముద్దు ముద్దుగా ఉన్నాయి. నేను తొందరగా ఏవి మార్చను, అంటే ఒక సెంటిమెంట్గా ఫీల్ అవుతాను. మా చిన్నోడు పుట్టినప్పుడు తీసుకున్నాను అని చెప్పి అలాగ ఉంచుకున్నాను, ఇప్పటిదాకా ఇటుకి మార్చలే. ఇది ఎన్నోసార్లు చెప్పాను మార్చి ఇంకొక ఇయర్ రింగ్స్ తీసుకో అని, బట్ ఇవైతే నేను మార్చట్లేదు, నాకు ఇవి అంత ఇష్టం. ఇంకా ఈ నెక్లెస్ ఇది కూడా వెస్ట్ బెంగాల్లో తీసుకున్న డిజైన్. అక్కడ డిజైన్స్ అన్నీ కొంచెం కొంచెం వేరేగా అనిపిస్తాయి, ఆంధ్ర స్టైల్లో అయితే ఉండవు. అది బెంగాల్ కదా. ఇంచుమించు నాకు గోల్డ్ ఏవైనా సరే నేను ఒకప్పుడైతే వెస్ట్ బెంగాల్లోనే తీసుకునేదాన్ని. ఇది అమ్మాయిలు పెట్టారు నాకు. ముందు ఒక నెక్లెస్ పెట్టారు పెళ్ళికి, అది నచ్చలేదంటే అది మార్చి అది 2010లో మళ్ళీ తీసుకున్నారు. ఇప్పుడు నాకు దీని రేట్ అయితే గుర్తులేదు. అప్పుడు నేను చాలా తక్కువగానే తీసుకుని ఉంటాను, 2 తులాలు.
ఇప్పటికీ వేసుకున్న ముద్దుగా ఉంటుంది. కానీ ఒకటి ఏంటంటే నా ఈ నెక్లెస్ పాపం ఎవ్వరికీ అవ్వదు, మా చెల్లెలకి ఎవరికి. నా నెక్ కొంచెం సన్నంగా ఉంటుంది కాబట్టి నా ఒక్కదాన్ని తప్ప మా చెల్లెలకి ఎవ్వరికి ఎవరు వేసుకున్నా ఇది అవ్వదు, సెట్ అవ్వదు. నాకు తెలియక అప్పుడు లింకులు తక్కువ పెట్టించాను. ఇప్పుడు నేను లావ్ అయినా ఈ నెక్లెస్ నాకు అవ్వదేమో, బట్ నేను అవ్వను అనుకోండి. ఈరోజు బంగారం రేటు బాగా తగ్గిందంట.